హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి బాలభారతిలోని తెలుగు ఐదవ తరగతి చూస్తూ ఉన్నాము. చెప్పుకో చూద్దాము అనేటువంటిది PUNE MAHARASHTRA గవర్నమెంట్ది. ఒక అడవిలో ఒక జిత్తుల మార నక్క ఉండేది. ఒకసారి దానికి ఆక బాగా ఆకలి వేసింది. వేసినప్పుడు అరణ్యంలోకి వెళ్ళి ఒక కుందేలుని పట్టుకుంది తిందామని చెప్పేసి. అపాయాన్ని గ్రహించినటువంటి కుందేలు తనను వదిలిపెట్టుకొని వదిలిపెట్టమని దీనంగా ప్రార్థించింది. ఎలాగైనా సరే దాన్ని వదిలిపెట్టమని. సరే అన్నది నక్క. కానీ ఒక షరతు పెట్టింది. నేను అడిగిన పొడుపు కథ నువ్వు విప్పకపోతే నిన్ను తినేస్తానంది. నువ్వు కానీ విప్పకపోతే నేను తినేస్తాను. అందుకు ఒప్పుకున్నది కుందేలు అనమాట. సరే చెప్పు అడుగు అనింది కుందేలు. సరే అడుగు నక్క బావ, విప్పేటందుకు ప్రయత్నిస్తాను అనింది. నక్క వచ్చేసి జాగ్రత్తగా విను, బరువు మోతు కానీ బండినేమీ కాదు. అంటే బరువు మోస్తాను కానీ నేను బండిని కాను. కాళ్ళు నాలుగు కలవు కరము కాను. నేను కాళ్ళు నాలుగు ఉన్నాయి నాకు, కానీ నేను గాడిదని కాను. చేతులు ఉన్నవైనవి చే చేతులున్నవి చేయలేని పని, తెలుగు బిడ్డ నన్ను తెలియగలవే, నాకు చెప్పు అని చెప్పి చెప్తూ ఉందన్నమాట. నాకు చేతులున్నాయి, నేను వచ్చేసి పని ఏమీ చేయలేను అని చెప్పింది. ఆ తెలిసింది, అది కుర్చీ అని చెప్పి చెప్పింది. వారే వా, నాకంటే తెలివైన దానిలాగున్నావే. సరే ఇప్పుడు ఇది చెప్పు చూద్దాను చూస్తాను. చకచకా పోయేవి రెండు, గట్టెక్కి చూచేవి రెండు, అది అందిపుచ్చుకునేవి రెండు అని చెప్పేసి ఆలకిస్తుండేవి రెండు, చెప్పుకో చూద్దాము అని చెప్పేసరికి కాళ్ళు, చేతులు, తర్వాత కళ్ళు, చెవులు అని చెప్పేసి చెప్తూ ఉన్నాయన్నమాట. ఆలకించేవంటే వినేటివి, సో అందిపుచ్చుకునేవి అంటే రెండు కళ్ళతో మనము చూస్తూ ఉంటాము. సో కాబట్టి చకచకా పోయేవి రెండు అంటే కాళ్ళు, తర్వాత వచ్చేసి గట్టెక్కి చూచేవి, గట్టి పట్టుకొని చూసేది రెండు. సో ఈ విధంగా వచ్చేసి కాళ్ళు, చేతులు, తర్వాత వచ్చి కళ్ళు, చెవులు అని చెప్పొచ్చు. నక్కబాబా ఇదే ఎంతో సులభము అని చెప్పి చెప్పిందనమాట. అమ్మో అన్నీ చెప్పేస్తున్నావే, ఇది చెప్పగలవా? అమ్మో అన్నీ చెప్పేస్తున్నావే, ఇది చెప్పగలవా? అమ్మ అంటే దగ్గరకు వచ్చేవి, నాన్న అంటే దూరంగా పోయేవి ఏవో చెప్పుకో అంటే తెలుస్తూనే ఉంది కదా, పెదవులు అనమాట. అమ్మ అంటే రెండు అతుక్కుంటాయి, నాన్న అంటే దూరంగా పోయేవి పెదవులు. నక్క సబాష్, నువ్వు ఏది అడిగినా చెప్ ఇట్టే చెప్పేస్తున్నావు. ఈ పొడుపు కథ కూడా విప్పగలిగితే నువ్వు విప్పాల్సిందే. నోరులేని పిట్ట తోకతో నీళ్లు తాగుతుంది, అది ఏంటి అని చెప్పిందనమాట. ఏం చెప్పిందంటే ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయ. ఇంకా నన్ను వదిలేస్తావు కదా అంటే సర్లే తొందర ఎందుకు, ఇంకోటి విప్పు. పచ్చని పెట్టెలో విచ్చుకుంటాను, తె తెంచుకోబోతే గుచ్చుకుంటాను. ఓ అదా మొగలి పువ్వు. ఇక్కడ సారీ నేను తప్పుగా చెప్పాను. నోరు లేని పిట్ట తోకతో నీళ్లు తాగుతుంది అనేటువంటిది దీపం అనమాట. అది దీపము. సరే ఓ అదా పచ్చని పెట్టెలో విచ్చుకుంటాను, తె తెచ్చుకోబోతే గుచ్చుకుంటాను అనేటువంటిది మొగలి పువ్వు అనమాట. ఓ అలా అదే ఆ తర్వాత వచ్చేసి మొగలి పువ్వు అని చెప్పింది. అరే వా, భలే భలే, నీ బుర్ర అమోఘము, ఇది చివరిది, ఇది చెబితే నేను వదిలేస్తాను అని చెప్పి చెప్పి. చెయ్యని కుండ పొయ్యని నీళ్లు తీయగుండు. ఓ సదా తెలుసులే, వదిలేస్తాను, మాటిచ్చావు మాట తప్పవుగా, ఇది వచ్చి కొబ్బరికాయ, అదే కదా జవాబు అంటే సరే వెళ్ళు, పొడుపు కథలన్నీ విప్పి నీ ప్రాణాలు రక్షించుకున్నావు, షరత్ ప్రకారం నిన్ను వడిచిపెడుతున్నా విడిచిపెడుతున్నాను అని చెప్పేసి ఇంకెప్పుడు నాకు కనిపించుకొని వదిలిపెట్టేసింది అనమాట ఈ యొక్క నక్క. సో ఇక్కడ ఆన్సర్స్ ఉన్నాయి చూసుకోండి.